ఓం నమః శివాయ. మన అనంత విశ్వంలో భూమండలానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ భూమండలంలో ఉండేటువంటి భారతదేశానికి ఇంకో ప్రత్యేకత కూడా సంతరించుకుంది. అయితే ఈ భారతదేశం సనాతన పూర్వకాలం నుంచి, అంటే వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, వేదాల కాడి నుంచి కూడా మనకు ఒక గొప్ప వారసత్వం ఉంది. ఆ వారసత్వాన్ని ఈ స్వామీజీల దయ వల్ల, మరి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల వల్ల కూడా దాన్ని వంశపారపర్యంగా వచ్చేటువంటి ఇతివృత్తం కింద ప్రసారం చేయబడుతుంది. అయితే ఇప్పుడున్న ఉరుకులు పరుగులు కాలంలో మానవుడు తపస్సు చేయాలన్నా, లేదంటే నిష్ట చేయాలన్నా ఏదో అడవుల్లోకి, కొండల్లోకి, ఇతర ఇతర మారుమూల ప్రాంతాల్లోకి వెళ్ళి చేయాలేమో అన్న ఉద్దేశంతో ఉండిపోతున్నారు. కానీ ఈ స్వామీజీ పత్రీజీ స్వామీజీ వల్ల మనకు తెలిసింది ఏంటంటే ఎక్కడైనా సరే ధ్యానం చేసుకొని యోగిగా కావచ్చు అని నిరూపించారు. అది మానవాళి ఎక్కువ నివసించేటువంటి ప్రదేశాల్లో కూడా ఇటువంటి అవకాశము త్యాగము చేయొచ్చని మరి నిరూపించి ఉన్నారు. అందుకు ఈ స్వామీజీ పత్రీజీ గారికి వందనాలు.